హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు కూడా ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో మీ అందరికీ చాలా చాలా ఉపయోగపడుతుంది. అది ఏంటి అంటే, మనందరం ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక ఏంటి అంటే, మనం ధనవంతులు కావాలి అని, మంచిగా సంపాదన, కొత్త ఇల్లు, మంచిగా సంపా సంతానం అన్నీ ఉండాలని అందరూ కోరుకుంటారు. కానీ మనం ఎప్పుడు ధనవంతులు అవుతాము అనేది మనకు తెలుస్తుందా? తెలియదు. కాకపోతే ఒకే ఒకటి ఏంటి అంటే, ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే ముందు ఈ పది సంకేతాలు మనకు పంపిస్తుంది అనమాట. ఈ పది సంకేతాలు మనం చూసి మనము ధనవంతులు అయ్యే ముందు ఈ సంకేతాలు వస్తాయి అని మీకు గుర్తొస్తుంది. ఆ సంకేతాలు ఏంటి, దేనివలన మనం ధనవంతులు అవుతామని మనకు తెలుస్తుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అమ్మవారి భక్తులందరికీ ఒక నమస్కారం అండి. ఆ చల్లని తల్లి చూపులు అందరికీ కూడా ఉండి సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో అభివృద్ధిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని నేను మొదలు పెడుతున్నాను. ఈ వీడియోలో మనము ఏం చేయబోతున్నాము అంటే, ధనవంతులు అయ్యే ముందు లక్ష్మీదేవి మీ ఇంటికి కొన్ని అదృష్ట సంకేతాలని పంపిస్తుందని శాస్త్రం చెబుతుంది. ప్రతి మనిషి కూడా ధనవంతుడిగా మారాలని కోరుకుంటూ ఉంటారు. ఆ సంకేతాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ కూడా చెయ్యండి. ఇంకా వీడియోలోకి వెళ్దామా? మరి మనం ధనవంతులుగా మారే ముందు ఏవైనా సూచనలు వస్తాయా అని కొందరు ఆలోచిస్తూ ఉంటారు. ధనవంతులుగా మారే ముందు కొన్ని అదృష్ట సంకేతాలు లక్ష్మీదేవి పంపిస్తుందని శాస్త్రం మనకి చెబుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి తలుచుకుంటే ఎవరినైనా ధనవంతులుగా మారుతారు. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరి ఐశ్వర్యం సంపాదించాలన్నా ఆమె అనుగ్రహంతో జరుగుతుందని నమ్మకం. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలను, బొమ్మలను పూజిస్తారు. లక్ష్మీదేవి సకల సంపదలకు దేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు అన్నీ సాధిస్తామని అంటారు. అలాగే పెద్దలు లక్ష్మీదేవికి చంచల స్వభావం అని కూడా అంటారు. అమ్మవారి అష్టోత్తరంలో చంచలాయ నమః అనే నామం కూడా ఉంటుంది. దీనికి కారణం ఏమిటి అంటే, ఆ దేవునికి ఉపాసన చేస్తారో ఆ దేవునికి తత్వం ఉపాసకుని వద్ద చేరుతుంది. దానికి అనుసారంగా లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. శ్రీలక్ష్మి ఉపాసన చేసినచో ధనప్రాప్తి కలుగుతుంది. ఈ ఉపాసన తగ్గినచో అహం జాగ్రత్తయ్యి ఆ దేవతా తత్వం వలన ఆమె ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు సొంత తప్పులు ఒప్పుకున్న మనుషులు లక్ష్మికి సంచ చంచలమైంది అని అంటారు. కానీ ఇప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, నిజంగా లక్ష్మీదేవి చంచలమై ఉంటుందా? తనకు శ్రీ మహావిష్ణువు దగ్గర ఉంటుంది కదా.
కాబట్టి లక్ష్మీదేవి చంచలమైంది కాదు, మన భక్తి చంచలమైంది అనే విషయాన్ని అందరూ తెలుసుకోవాలి. ఎక్కడ అహం ఉంటుందో అక్కడ శుభ్రత, భక్తి ఉండదో అక్కడ అమ్మవారు నిలవదు. ప్రతి మనిషి కూడా తన జీవితం బాగుండాలని, ఎప్పుడు సుఖ సంతోషాల్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి ఎలాంటి అప్పుల బాధలు, ఆర్థిక బాధలు లేకుండా ధనవంతులుగా మారాలని కోరుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి మనిషి కోరుకున్నప్పటికీ అవి జరిగే సందర్భాలు కొన్ని ఉంటాయి. కొందరు ధనవంతులుగా మారుతారు. అలా ధనవంతులుగా మారే ముందు లక్ష్మీదేవి మనకి కొన్ని అదృష్ట సంకేతాలు అనేవి పంపిస్తుంది. మరి ఆ సంకేతాలు ఏమిటో ఇప్పుడు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. లక్ష్మీ చోట లక్ష్మీదేవి కొన్ని చోట్ల మాత్రమే ఉంటుంది, కొన్ని చోట్ల అస్సలు ఉండదు. పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది. ఇంద్రుడికి తను ఎక్కడ పుట్టానో స్పష్టంగా చెప్పింది. ధర్మకర్తలు నిర్లక్ష్యం చేసి నీతిపరులను అతి అతిక్రమించి కామంతో ఉండే వ్యక్తులు ప్రదేశంలో లక్ష్మీదేవి ఉండదు. ఏ వ్యక్తి అయినా లేదా కుటుంబమైనా అహంకారము అజ్ఞానంగా విహరించి మనస్సాక్షికి విరుద్ధంగా ప్రవర్తించేవారు, అలాంటి వారి చెంతన లక్ష్మీదేవి ఉండదు. అత్యాసపరులై వారి దగ్గర కూడా లక్ష్మీదేవి ధనలక్ష్మి అయి కొలివి ఉండదు. కర్మలన్నిటికీ దురాశ చాలా పెద్దది. అన్ని పాపాలకు దురాశే మూలకం. అన్ని శాస్త్రాల్లో పేర్కొన్నారు కనుక దురాశ పరుల దగ్గర కూడా తాను ఉండనని లక్ష్మీదేవి ఇంద్రుడికి చెప్పింది. హింసను ప్రేరేపించే వారి ఉన్న ప్రదేశాల్లో కూడా, హింసాత్మక ప్రదేశాల్లో లక్ష్మీదేవి ఉండడానికి అంగీకరించదు. మానవులపై, మృగజీవులపై హింసకు పాల్పడేవారు లక్ష్మీదేవికి దూరంగా ఉంటుంది. అంతేకాదు, అలాంటి వారికి కష్టాలు కూడా కొని తెచ్చుకుంటారు. ఎక్కడ స్త్రీ పూజించబడుతుందో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మహిళలను అవమానించడం, వారిని కించపరచడం, అలాగే స్త్రీలపై పైన దౌర్జన్యాలు ప చేసేవారికి లక్ష్మీదేవి దూరంగా వెళ్ళిపోతుంది. ఒకరినొకరు గౌరవించుకునే సభ్యులు ఉంటే కుటుంబాలపై లక్ష్మీదేవి కటాక్షం ఎప్పుడూ ఉంటుంది. నేపథ్యంతో సంబంధం లేకుండా వచ్చిన అతిథులను గౌరవించడం, వచ్చిన అతిథులను ఖాళీ కడుపుతో కానీ ఒట్టి చేతులతో కానీ పంపని ఇల్లు పుణ్యక్షేత్రంతో సమానం. ఆ చోట లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. ఆ కుటుంబం సిరి సంపదలతో తులతూగుతూ ఉంటాయి. ప్రేమానురాగాలు, అన్యోన్యత కాపురంగా చేసే భార్యాభర్తలు ఉండే ఇంటికి లక్ష్మీ ఆశీస్సులు సదా ఉంటాయి. అలా కాకుండా నిరంతరం కొట్లాడుకుంటూ కుటుంబ సభ్యులపై గౌరవం లేని జంటలపై లక్ష్మి వదిలి వెళ్ళిపోతుంది. ఒకసారి నారదుడు లక్ష్మీదేవితో, అమ్మా లక్ష్మీమాత, ధనవంతులుగా మారే ముందు ఏవైనా సూచనలు సంకేతాలు అందుతాయా అని అడిగాడు. అప్పుడు లక్ష్మీదేవి నారదుడితో, మనుషులు ధనవంతులుగా మారే ముందు నేను ప్రకృతి రూపంలో కొన్ని అదృష్ట సంకేతాలు పంపుతాను. ఆ సంకేతాలు గుర్తించి ఎవరైతే వారు కష్టపడతారో వారింటికి ఖచ్చితంగా నేను దీవించి వారిని ధనవంతులు చేస్తానని లక్ష్మీదేవి కొన్ని అదృష్ట సంకేతాల గురించి నారదుడికి చెప్పింది. మరియు ఆ సంకేతాల్లో మొదటిది, పూజలో కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే మీరు త్వరలోనే ధనవంతులుగా మారతారని భావించాలి. అలాంటి సంకేతం అందినప్పుడు ఆ మరుక్షణం నుంచి మీరు నిమిషం కూడా వదలకుండా ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని శ్రమించాలంటే అప్పుడు త్వరలోనే లక్ష్మీదేవి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. అలాగే మంగళవారం, శుక్రవారం రోజు కోతులు మీ దగ్గరికి వచ్చినా లేదా మీ ఇంటి ఆవరణలో ఉండే ఉంటే త్వరలో మీరు ధనవంతులుగా మారతారు. అలా మీ ఇంటికి వచ్చిన కోతులకి మీరు అరటిపండు లేదా ఒక పండునో ఇస్తే చాలు. తద్వారా లక్ష్మీదేవి మిమ్మల్ని త్వరగా ధనవంతులుగా మార్చేస్తుంది. అలాగే పూజ చేసినప్పుడు ప్రతిరోజు ఫోటోనికి కానీ విగ్రహానికి కానీ సమర్పించిన పువ్వు లేదా ఫలము కింద పడుతూ ఉంటే లక్ష్మీదేవి త్వరలో మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుందని అర్థం. మరొక సంకేతం ఏమిటంటే, కాకులు కానీ ఇతర పక్షులు కానీ మీ ఇంటి ముందు ఆహారాన్ని జాడ విడిచాయి అంటే ఖచ్చితంగా త్వరలో లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. అలా పక్షుల సంకేతాలు ఇచ్చినప్పుడు ఆ పక్షులు ప్రతిరోజు ఏదో ఒక ఆహారం వేశారంటే మరింత త్వరగా మీరు ధనవంతులుగా మారే అవకాశం ఉంది. అలాగే ఇంట్లో ప్రతిరోజు దీపం పెట్టినప్పుడు చిన్నగా టప్ టప్ అని శబ్దం వస్తే త్వరలోనే మీరు ధనవంతులుగా మారిపోతారని శాస్త్రం చెబుతుంది. ఎవరైతే మీరు గుడికి వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు యాదృచ్ఛికంగా తెల్లని ఆవు మరియు దూడ కనిపిస్తే అతి త్వరలోనే మీరు ధనవంతులుగా మారడానికి అవకాశం ఉంది. అలా ఆవు దూడ కనిపిస్తే వాటికి నమస్కారం చేసుకొని ఏదైనా ఆహారం తినిపిస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని అతి త్వరలో ధనవంతులు చేస్తుంది. ఆడవారి ఇంట్లో కుంకుమ పెట్టుకునేటప్పుడు చేయి జారి కింద పడితే అది లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. ఇలా పదే పదే జరిగితే మాత్రం అది అశుభానికి సంకేతం అని గుర్తుపెట్టుకోండి.
ఎప్పుడో ఒకసారి అనుకోకుండా బొట్టు పెట్టుకునేటప్పుడు చేయి జారి కుంకుమ కింద పడితే ఖచ్చితంగా త్వరలో మీ ఇంట్లో వారు ధనవంతులుగా మారుతారని లక్ష్మీదేవి నారదుడితో చెప్పింది. తులసి మొక్క మీ ఇంటి ముందు పచ్చగా గుబురుగా పెరిగితే మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఉందని అర్థం. పదే పదే నల్లచీమలు ఇంట్లోకి వస్తుంటే త్వరలోనే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుందని అర్థం. అలాగే ఎవరైనా కలలో నవ్వుతున్న పూర్వీకులు కనిపిస్తే చాలా త్వరగా ధనవంతులు అవుతారని. పూర్వీకులు అంటే మన తండ్రి తండ్రి తల్లి, అమ్మమ్మ, తాతయ్య, నాయనమ్మ కావచ్చు. ఇలా ఎవరైనా సరే చనిపోయిన పెద్దలు మన కలలో మీకు నవ్వుతూ కనిపిస్తే మీకు త్వరలో ధనవంతులుగా మారతారని అర్థం. ఇవే లక్ష్మీదేవి చెప్పిన పది అదృష్ట సంకేతాలు. ధనవంతులుగా మారే ముందు వీటిలో ఏదో ఒక సంకేతం వస్తుందని లక్ష్మీదేవి నారదుడికి స్వయంగా వివరించింది. కనుక మీకు కూడా ఏవైనా ఇలాంటి సంకేతాల్లో ఒక్కటైనా కనిపిస్తే లక్ష్మీదేవి అమ్మవారి మహిమ వలన ఈ పది సంకేతాలు మీ అందరికీ మీ అందరికీ నచ్చుతాయని భావిస్తున్నా. ఈ పది సంకేతాల్లో ఏది ఒక్కటి ఏది ఒక్కటి మీకు కనిపించినా మీరు త్వరలో ధనవంతులు అవుతున్నారని అర్థం. సో ఈరోజు వీడియో ఇదేనండి. ఈరోజు వీడియో మీకు నచ్చిద్ది అని మేము భావిస్తున్నాం. ఈరోజు వీడియోలో ఏదైనా ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.